Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. నిన్న రాత్రి నగరంలోని ఇరవై ప్రదేశాల్లో పోలీసుల అకస్మాత్తుగా నాకాబందీ. నూట యాభై మందికి పైగా సిబ్బంది పాల్గొనడంతో భారీ స్థాయిలో ఆపరేషన్. డ్రంక్ అండ్ డ్రైవ్ నిబంధనల ఉల్లంఘనపై కఠిన చర్యలు. నంబర్ ప్లేట్లు లేని వాహనాలు, మైనర్ల డ్రైవింగ్, రాంగ్ రూట్కు గట్టి దండనలు, సరైన పత్రాలు లేని వాహనాలు సీజ్. ప్రజల భద్రతే ప్రథమ లక్ష్యం. పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం శాంతి భద్రతల పరిరక్షణకు నిరంతర తనిఖీలు కొనసాగుతున్నాయని స్పష్టం. ప్రజలు చట్టాలను గౌరవించి పోలీసులకు సహకరించాలని పిలుపు. భవిష్యత్తులో చట్టం పాటించే సమాజ నిర్మాణం దిశగా పోలీసుల కృషి.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.